ముస్లింలు బాలినేని శ్రీనివాసరెడ్డిని వారి కుటుంబ సభ్యులుగా భావిస్తారని, ముస్లింలు బాలినేనికి ఎప్పుడు అండగా ఉంటారని బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు శ్రీకావ్య అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్తుంటే మీ మామయ్య బాలినేని రాలేదా అని ఆప్యాయంగా సంతోషంగా అడుగుతున్నారని అన్నారు. ఇస్లాంపేటలో బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాయల్ ఫ్లెక్సీ వద్ద మొదలైన ప్రచారంలో పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొని శ్రీకావ్య వెంట నడిచారు. ఇంటింటికి తిరిగి బాలినేని హయాంలో జరిగిన అభివృద్ధికి సంబంధించిన కరపత్రాలు అందించారు. సీఎం why Jaganmohan Reddy పాలనలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను గుర్తు చేస్తున్నారు. అన్ని రకాల సంక్షేమ పథకాలు కొనసాగాలంటే, అవ్వాతాతలకు ఇంటి వద్దనే పింఛన్లు అందచేయాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. నాలుగవ డివిజన్లో రెండు కోట్లతో అభివృద్ధి పనులు చేశామని శ్రీకావ్య అన్నారు. వర్షాలు వచ్చినప్పుడు ఇస్లాంపేట మునిగిపోయేదని, కోటి రూపాయలతో మెయిన్ డ్రైనేజీ నిర్మించడం వల్ల పెద్ద వర్షం పడినా ఇస్లాంపేటలో నీళ్లు లేకుండా ఉంటున్నాయని అన్నారు. ముస్లింలు మమ్మల్ని కుటుంబ సభ్యులుగా భావిస్తున్నారని, మమ్మల్ని హక్కును చేర్చుకుంటున్నారని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో నాలుగో డివిజన్ కార్పొరేటర్ నూర్జహాన్, డివిజన్ అధ్యక్షుడు కాళేషా, ఖాదర్ చానా, బాబు, రఫీ, షాజుబాయ్, అబిద్, హయతి, అసీం, రబ్బానీ, సాదిక్, బాజీ, కరీముల్లా, మౌలా, కరాటీ, కరీముల్లా, సైదా, రబ్బానీ, రహీం, అసీం బాషా, షకీల్, జాఫర్, ఫ్రూట్స్ మాబు, బొమ్మినేని మురళి, బ్రహ్మారెడ్డి, జిల్లెలమూడి రమాదేవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయింది అసలు ఈరోజు thanks అన్న స్వామి టెన్ ఇయర్స్ అయింది. నాన్ వెజ్ మానేసాను. రెండు రోజుల నుంచి డివిజన్ ఫోర్లో ఇస్లాంపేటలో తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ ప్రతి ముస్లిమ్స్ ఇంటికి, ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వెళ్తుంటే నా పా past five years five terms నుంచి మాకు సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. ముస్లిమ్స్ అందరూ మాకు ఎప్పుడూ ఒక బ్యాక్ బోన్ లాగా, మాకు వాళ్ళు ఎప్పుడూ మమ్ వాళ్ళు మాకు ఫ్యామిలీ లాగా ఆదరిస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు. ఒకప్పుడు ఇక్కడ వర్షాలు పడితే మొత్తం రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోతూ ఉండేవి. కానీ ఇప్పుడు వన్ క్రోర్ పెట్టి ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అభివృద్ధి చేశారు. దానివల్ల వర్షం నీళ్ళు కానీ ఏమన్నా వస్తే ఎక్కడ బ్లాక్స్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉన్నాయి. ఇస్లాంపేటలో ప్రతి ఒక్క ఇంటికి వెళ్తుంటే మా మామగారికి చూపించే ప్రేమ కానీ ఆదరణ కానీ చెప్పుకోలేనిది. వాసు గారు రాలేదా, ఆయన ఆయన వస్తారు అనుకుంటున్నామని, కానీ బాగా అనిపిస్తుంది. మీరు అందరూ ముస్లిమ్స్ మళ్ళీ మా మామయ్యకి అంతే ప్రేమ అంతే ఆదరణ చూపించి మళ్ళీ మీరు మా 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 మామయ్యని మీ ఫ్యామిలీలో ఒక మనిషిలా అనుకుని మళ్ళీ మంచి మెజారిటీతో ఇస్లాంపేటలో గెలిపిస్తారని కోరుకుంటున్నాను. ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ పెట్టి ఆంధ్రప్రదేశ్లో లేని విధంగా షాదీఖానా నిర్మించారు ఇక్కడ మా మామగారు.
ఇక్కడ ముస్లిం సోదరులకి అందరికీ పెళ్ళిళ్ళు చేసుకునేదానికి కానీ ఏం చేసుకునేదానికి కానీ ఒక పర్టికులర్ ప్లేస్ లేదు. సో వాళ్ళందరూ మా ఫ్యామిలీ, మా మామయ్యకి ఎప్పటి నుంచో వాళ్ళు తోడుగా ఉన్నారు. సో వాళ్ళకంటూ ఒక ప్లేస్ నిర్మాణం చేయాలని చెప్పి ఈరోజు ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ పెట్టి పెట్టి ఆ షాదీఖానా నిర్మించారు.
ఈరోజు నాలుగో డివిజన్లో గడప గడపకి బాలినేని కావ్య గారు నాలుగో డివిజన్కి రావటం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి మనం అడక్క ముందే వాళ్ళే అమ్మ వాసన్న మా మనిషి, మేము ఎప్పుడు వాసన ప పక్కనే ఉంటాము, వాసన పక్షపాతంగా ఉంటాము అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. నాలుగో డివిజన్లో ఎక్కువ మెజార్టీ ఎప్పుడు వచ్చిద్ది, ఈసారి ఇంకా ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చిద్దని మేము ఆశిస్తున్నాము. వాసన్న ఎప్పుడూ ముస్లింలకి పక్కనే ఉంటాడు, ముస్లింల పక్షపాతంగా ఉంటాడు. ఎప్పటికీ వాసన్న కోసం మేమందరం కష్టపడి గెలిపించుకుంటాం.
ఇస్లాంపేట రెడ్ జోన్లో ఉన్నప్పుడు వాసన్న మా అందరికీ రంజాన్ తోఫా పంపించారు. అదే విధంగా చాలామంది పేదలకు ఈ మటన్ కానివ్వండి, చాలా సహాయం, నిత్యావసర వస్తువులు కానీ సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనము ముస్లిం షాదీఖానా చాలామంది ఇప్పటికీ మేము కంప్లీట్ చేసేసాం, మేము పూర్తి చేసేసామని చెప్పి మొదలుపెట్టింది ఎవరు ఏంది జనాలందరికీ ప్రజలందరికీ తెలుసు. కానీ దాని సమృ మొత్తం కంప్లీట్గా మనకు పనికొచ్చే విధంగా వాసన్న మనకి అందించాడు. దాంట్లో మనము ఫస్ట్ మేము ఓపెనింగ్ అంటే ఏదైనా కానీ పెళ్ళి జరిగితే ఏదైనా దాంట్లో పని వస్తువు అనేది ఏదైనా మనకు పనికి వస్తేనే కదా మనం అది అది మనకు పనికి వచ్చిందని. కానీ ఈ కొంతమంది అయితే మేము ఓపెన్ చేసేసాం, చేసిన దానికి మళ్ళీ మీరు ఓపెన్ చేయటాలు ఏందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కానీ అదంతా శుద్ధ అబద్ధం. కా వాసన్న ఇప్పుడు తన తన సొంత నిధులతోటి వా షాదీఖానాన్ని కూడా కంప్లీట్ చేయించారు. అదేవిధంగా మన మిస మన మసీదుకు సంబంధించిన మన మౌజన్ సాబు ఆయన కూతురు పెళ్లి కూడా దాంట్లో మనము చేయటం జరిగింది. దానికి కూడా వాసన్న సహాయం చేయటం కూడా జరిగింది. ఆయన మాట ఇచ్చాడు, మాట ఇస్తాడంటే ఖచ్చితంగా చేస్తాడు వాసన్న. అదేవిధంగా ఆయనకి సహాయం కూడా చేశాడు. దానికి సంబంధించిన మన షాదీఖానాలో ఏదన్నా వస్తువుల కొరత ఉందంటే అప్పుడు ఆయనకి సహాయం చేయటం కూడా జరిగింది. దాని అందరికి సంబంధించి వాసన్నకి మేము ముస్లిం తరఫు నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.